హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో పండుగలు, ముఖ్యమైన తేదీలు ఏంటో తెలుసుకుందామండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రీ మార్కండేయ మహర్షి జయంతి, చతుర్థి వ్రతం, గణేష్ జయంతి అండి. ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం, అలాగే శ్రీ పంచమి. ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు మనకి షష్ఠి ఉందండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేష ఫలితాన్ని అయితే అందిస్తుంది. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు రథసప్తమి. ఈరోజు సూర్యభగవాన్ని ఆరాధన, అలాగే పాలు పొంగించుకుంటే చాలా మంచిది. ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు భీష్మాష్టమి ఉన్నదండి. అలాగే ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున గురువారం నాడు ధనిష్ట కార్తె ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు అయితే మనకి ఏకాదశి అయితే ఉన్నదండి. అలాగే ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు భీష్మ ద్వాదశి, అలాగే వరాహ ద్వాదశి ఉన్నదండి. ఫిబ్రవరి పదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు సోమవారం ప్రదోష వ్రతం. ఎప్పుడు కూడా ప్రదోష వ్రతం రోజు అప్పుడు శివాలయ సందర్శనం విశేష ఫలితాన్ని అయితే అందిస్తుంది. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతున్నదండి. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆలయం సందర్శనం విశేష ఫలితాన్ని అయితే అందిస్తుంది. అలాగే మనకి ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు సముద్ర స్నానం, మాఘ సముద్ర స్నానం, వ్యాస పూర్ణిమ, డార్విన్ డే, గురు రవిదాస్ జయంతి. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం సరోజినీ నాయుడు జన్మదినోత్సవం, ప్రపంచ రేడియో దినోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మనకి వ్యాలంటైన్స్ డే. ఫిబ్రవరి పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు మనకి సంకటహర చతుర్థి. ఈరోజు ముడుపు కట్టుకొని వినాయక స్వామికి ఆరాధన విశేష ఫలితమండి. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం శతభిష కార్తె ఛత్రపతి శివాజీ జయంతి. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం ప్రపంచ సామాజిక న్యాయం దినోత్సవం అండి. ఈరోజు జరుపుకుంటారు. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం గోవిందమాంబ ఆరాధన, స్వామి దయానంద సరస్వతి జయంతి. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు సెంట్రల్ ఎక్సైజ్ డే. అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున మనకి ఈరోజు మంగళవారం ప్రదోష వ్రతం. ఈరోజు శివాలయ సందర్శన విశేష ఫలితాన్ని అయితే అందిస్తుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు మాస శివరాత్రి. ఈరోజు కూడా శివాలయ సందర్శనం విశేష ఫలితం అయితే ఉందండి. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు మనకి అమావాస్య. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మనకి నేషనల్ సైన్స్ డే. చూసారు కదండి ఫిబ్రవరి నెలలో వచ్చే ముఖ్యమైన తేదీల గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లోనైతే ఉంటాయండి. అలాగే రథసప్తమి, రాబోతున్న పండుగల గురించి కూడా వీడియోస్ అయితే నేను క్లియర్గా చేసి పెడుతూ ఉంటాను ఛానల్లో. Thank you so much అండి వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ అండి.